Hi, welcome to Kiran TV. ఈసారి సంక్రాంతి సంబరాలు నేను గోదావరి జిల్లాలో జరుపుకోవడం జరిగింది మిత్రులతోటి. అయితే స్వామి కార్యం స్వకార్యం అంటూ రెండింటిని పూర్తి చేసుకున్నా. ఇక్కడ పబ్లిక్ పల్స్ ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం kiran tv ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. పబ్లిక్ పల్స్ గతానికంటే చాలా భిన్నంగా పబ్లిక్ పల్స్ ఇక్కడ కనపడింది. అయితే ఎట్ the same time నేను ఇవాళ ఇప్పుడు దిండి రిసార్ట్లో ఉన్నా. అనుకోని అతిథి, అనుకోని ఒక సర్ప్రైజ్ నాకు ఇక్కడ కనపడింది. మనకు రోజు కనపడే వ్యక్తి ఇవాళ దిండి రిసార్ట్లో నాకు కనపడ్డాడు. ఆ వ్యక్తి ఎవరో ఒకసారి నేను చెప్పను, మీరే చూడాలి. ఒక్కసారి టిల్ట్ చేయండి. Mister Chandu Srinivas. Hi sir, how are you? Happy Sankranti.
Fine fine Kiran గారు, Happy Sankranti మీకు, కిరణ్ టీవీకి.
ఏంటి సార్ మీరు ఇక్కడేనా? ఎలా మీరు గోదావరి జిల్లాలో అల్లుడా?
అల్లుళ్ళం కదండి ఇక్కడ. ఎస్, ఇక్కడ కూడా వదిలిపెట్టరా మీరు?
ఓహో, యా, మాకేం తెలుసండి, మీరు గోదావరి జిల్లాలో అల్లుడు అనుకోవాలి. మీరు పర్చూరు ప్రకాశం జిల్లా వాసినా, ఈయన సడన్ గా ఇక్కడ గోదావరి జిల్లాలో అల్లుడు అంటున్నారు. సో ఎక్కడ సార్ మీరు పెళ్లి చేసుకుంది?
ఇక్కడే కదా, భీమవరంలో
భీమవరమా? ఓహో, pawan kalyan గారు పోటీ చేసిన ప్రదేశం. సో పాలకొల్లు అత్తగారిల్లు.
అత్తగారి ఇల్లు.
సో పాలకొల్లు, భీమవరం, అన్నయ్య తమ్ముడు ఇద్దరు పోటీ చేసిన ప్రదేశాలు నేను పెళ్లి చేసుకున్నాడు. <laughs> సార్ నేను ముఖ్యంగా అంటే పబ్లిక్ పల్స్ తెలుసుకునే ప్రయత్నం చేశాను సార్ చాలా చోట్ల.
ఓకే,
అంటే గోదావరి జిల్లాలు ఎట్లా ఉంటాయంటే, గోదావరి జిల్లాల్లో 2-3 జిల్లాలు ఇక్కడ బాగా ప్రసిద్ధి. నెల్లూరు జిల్లాలో అంటే నా జిల్లాలో ఒక 5 స్థానాలకు మించి తెలుగుదేశం గెలుచుకున్న ప్రతిసారి తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. అలాగే గోదావరి జిల్లాల్లో కూడా అత్యధిక స్థానాలు గెలుచుకున్న పార్టీనే అధికారంలోకి రావటం అనేది రివాజుగా ఉంది. ఈసారి ఇక్కడ 34 స్థానాలు ఉన్నాయి సార్. 34 స్థానాల్లో నేను గతంలో సర్వే చేశా, ఇప్పుడు కూడా పబ్లిక్ పల్స్ తెలుసుకునే ప్రయత్నం చేశా. అనూహ్యంగా మనం ఏదైతే అనుకుంటున్నామో, ఏంటి pawan kalyan గారు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నాడు, ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతావు లేవు, చాలామంది వ్యతిరేకిస్తారు, ఇట్లాంటివన్నీ అనుకుంటా ఉన్నాం కదా, అదొకటి. రెండోది, సో సీట్లని తీసుకుంటాడు, ముఖ్యమంత్రి పదవి, ఇవన్నిటికి సంబంధించి నేను కొంతమందితో మాట్లాడినప్పుడు మెజారిటీ, నేను మొత్తం 100% అని చెప్పను, మెజారిటీ ఒపీనియన్ ఎట్లా ఉందంటే, ఆయన ఏం చెప్తే అది, ఈసారికి కానిద్దాంలేండి, ఈసారికి pawan kalyan ఓటేద్దాం, ఈ ఒక్కసారి pawan kalyan కన్నా ఓటేద్దామండి, పాపం కష్టపడుతున్నాడండి, అంత నిజాయితీ పరుడు ఎక్కడున్నాడు, ఈ రకంగా మైండ్ సెట్ కొంత టర్న్ అవుతున్నట్టు కనబడుతుంది సార్. మీరు ఆల్మోస్ట్ అంటే మీ అత్తగారి ఊరు అన్నారు కాబట్టి మీకు ఇక్కడ బంధుగణము లేకపోతే మిత్రగణము బాగా ఉంటుంది కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది సార్? మీరు కూడా చాలా మందితో మాట్లాడి ఉంటారు కదా.
డెఫినెట్గా అండి. కిరణ్ గారు, ముందుగా kiran tv వీక్షకులకి, యాజమాన్యానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ కొత్త సంవత్సరంలో ఈ పండుగని అందరూ ఘనంగా జరుపుకోవాలి. అదేవిధంగా కొత్త ప్రభుత్వం ఏర్పడడానికి చాలామంది రాజకీయ నాయకులు ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఒకవైపు సిబిజేడి లక్ష్మణ్ గారు, ఒకవైపు pawan kalyan గారు, చంద్రబాబు గారు, వాళ్ళందరికీ మంచి జరగాలని మనం కోరుకుంటున్నాం, అంతే కదా.
అవును అవును.
దాంట్లో భాగంగా మీరు చెప్పినట్టుగా ఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో స్థాపించాలన్నా, అంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర తెలంగాణ విడిపోక ముందే గోదావరి జిల్లాల్లో ఎవరైతే ఎక్కువ మెజార్టీ, ఎక్కువ సీట్లు సాధిస్తారో వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు. అది వాస్తవం, అది చరిత్ర చెప్తుంది.
అంతే, కరెక్ట్ కరెక్ట్.
బట్ రాష్ట్రం విడిపోయినా కానీ ఇక్కడ ఉన్న 34 కాన్స్టిట్యున్సీలు
ఈ పల్స్ అనేది స్టేట్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది కదా.
100% గోదావరి జిల్లాలో ఎవరైతే కష్టపడి ఆ గోదావరి జిల్లా ప్రజల మన్ననలు పొందగలుగుతారో వాళ్ళే ప్రభుత్వంలోకి వస్తారు. pawan kalyan గారు వారాహి యాత్ర 1, 2లో చెప్పింది ఏంటంటే, అధికార పార్టీ అవినీతమైపోయింది, ఈ రాక్షస పాలన పోవాలి అంటే మంచి ప్రభుత్వం సుపరిపాలన రావాలంటే గోదావరి జిల్లాల నుంచే ప్రారంభం అవ్వాలన్నాడు. 34 సీట్లు, ఒక్క సీటు కూడా అధికార పార్టీకి రానినన్నాడు. మరి ఆయన ఒక రకంగా ఛాలెంజ్ వేసినట్టే.
ఛాలెంజ్ విసిరినట్టే.
మరి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ ఆ ఛాలెంజ్ దిశగా మీరన్నట్టు నేను కూడా 3 రోజుల నుంచి ఇక్కడే గోదావరి జిల్లాలో ఉన్న కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలు, దాదాపు ఒక చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీలు మొత్తం కవర్ చేయడం జరిగింది. ఆ కవర్ చేసే క్రమంలో ఎక్కడ చూసినా మీరన్నట్టు ఈ పాయింట్ వస్తుంది. ఆయన పాపం మన కోసం ఉన్నాడు కదా, ఈసారికి ఎన్ని సీట్లు ఇచ్చినా ఆయన ఎన్నింటికి ఒప్పుకున్నా ఆయన వైపు నడుద్దాం, ఆయన ఏది చెప్తే అది.
నడుద్దాం.
మీ టైటిల్ మీరు చెప్పింది బాగుంది.
ఆయన ఏం చెప్తే అదే.
ప్రజల్లో ఉన్నది కూడా అదేనండి. ఆయన ఏది చెప్తే అది. ఈసారికి ఆయన్ని నడుద్దాం. ఎంతమంది ఎమ్మెల్యేలు పోటీ చేసినా, ఎన్ని స్థానాల్లో పోటీ చేసినా, పవర్ పాయింట్ షేర్ అంటే ఇప్పుడు వెళ్తా ఉంటే where there is a will there is a way.
Yes
ఆయన కష్టపడుతున్నాడు, ప్రజల మన్నన పొందగలుగుతున్నాడు, అది ఆయన కోరుకుంటుంది, ప్రజలు కోరుకుంటుంది, అదే వస్తుంది ఆటోమేటిక్గా.
ఎస్ ఎస్.
కాబట్టి ఆయన మార్గంలో నడుద్దాం అనేది చాలామంది నోటి నుంచి వచ్చిన మాటే. మీరు కూడా చాలామంది సర్వే చేసి ఉంటారు కదా ప్రేక్షకులు.
అదే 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 నేను అందుకే నేను ఒక్కసారి పల్స్ తెలుసుకుందామని ప్రయత్నం చేశాను.
అవును
చాలామంది సార్ బయటకి చెప్పడానికి భయపడుతున్నారు సార్. మనం కెమెరా పెట్టేసి ఏదైనా మనం మైక్ ద్వారా మనం తీసుకుందామని అనుకున్నాం అనుకోండి, ఎందుకులేండి ఆఫ్ the record చెప్పమంటే ఆఫ్ the record అని జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తిడుతున్నారు. ఆన్ రికార్డ్స్ చెప్పండి సార్ ఏమైందంటే, ఎందుకండి ఇప్పుడు అనవసరంగా మేము బయటపడ్డాం ఎందుకండి అంటే వాలంటీర్లను పెట్టారట సార్. ఇప్పుడు వాలంటీర్లు ఏం చేస్తున్నారంటే 50 ఏళ్ళకు ఒకళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరైతే బయటకు వచ్చి పబ్లిక్ పల్స్ మనం తెలుసుకునే ప్రయత్నాలు వాళ్ళు చెప్పారనుకోండి, వెంటనే వీడు పలానోడు పలానా ప్రాంతం పలానా వార్డు అని తెలిసిపోతుంది.
అవును,
తెలిసిపోయి వాళ్ళకి రావాల్సిన పథకాలు వాళ్ళని ఇబ్బంది పెట్టడాలు అట్లాంటివి చేస్తున్నారంట. అందుకోసం బయటకు చెప్పడానికి కంగారు పడుతున్నారు తప్ప మనం కెమెరా తీసేస్తే మాత్రం చాలా వ్యతిరేకత కనపడుతుంది సార్ ప్రభుత్వం మీద.
డెఫినెట్గా.
ఆల్రెడీ ఉంటుంది ప్రభుత్వ వ్యతిరేకత అనేది, ఇది ఎక్కువ ఉన్నది ఎప్పుడు లేని విధంగా. చేతిలో 75 రోజులు ఉన్నాయి కదా, ఈ 75 రోజుల్లో కొంతమంది ఎందుకు బయటపడాలనుకునేవాళ్ళు, కొంతమంది బాహాటంగా ఇంకెందుకులే ఇంకా దాచేది ఏముందని చెప్పేసి బాలశౌర్యులు అంటారు. చాలా పెద్ద పెద్ద వైసీపీ చాలా కీలకమైన వ్యక్తులు బయటకు వచ్చేస్తారంటే ఇక మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా గోదావరి జిల్లాల ప్రజలు ఎలా ఉంటుందంటే అండి, ఇక్కడ కులాలు కలిపే సిద్ధాంతం అనేది ఒక పాయింట్ తీసుకున్నాడు ఈయన. మొదటి నుంచి కులాల మధ్య అంతరాలు సృష్టించి ఆయా రాజకీయ పార్టీలు పబ్బం గడుపుకుంటా ఆయా రాజకీయ పార్టీలు అధికారంలోకి వస్తున్నారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నేను ఏంటంటే దాని మీద పెట్టాడు. యాసించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మంటున్నారు. గోదావరి పీపుల్ వెరీ పవర్ఫుల్. మీరు సినిమా రంగంలో చూసినా, దర్శకులు చూసినా, స్పోర్ట్స్ మ్యాన్ చూసినా,
వామ్మో, ఏం సార్ నేను పాలకులు వస్తే నాకు అక్కడ చెప్తున్నారు దాసనారాయణరావు గారు, అల్లు రామలింగయ్య గారి దగ్గర, కోడి రామకృష్ణ గారి దగ్గర నుంచి ఇప్పుడు హనుమాన్ తీసిన దర్శకుడు కూడా ఇదే ఊరటగా, పాలకులే అంటగా.
కోడి రామకృష్ణ గారు, ఈ వాటర్లోనే ఒక ఇది ఉంటుంది, అనంత శ్రీరామ్, చేగొండ అనంత శ్రీరామ్ మంచి పాటలు రాసి తీసుకొచ్చే వ్యక్తి.
క్రియేటివిటీ
సరే, ఈ పీపుల్ కూడా ఏంటంటే గోదావరి జిల్లాలో ఎవరు డిసైడ్ ఎటు టిల్ట్ అయితే అటు అధికారంలో వస్తుంది. ఆ పాయింట్
అయితే సార్ ఇంకోటి నేను ఒకటి అడగాలనుకున్నా సార్, ఇక్కడ మేజర్గా నేను చూసింది ఏంటంటే శెట్టి బలిజలు అధికంగా ఉన్నారు సార్. శెట్టి బలిజలకి కాపులకి పడకపోవటం కూడా లాస్ట్ టైం చాలా డ్యామేజ్ చేసింది అంటున్నారు.
అవును,
ముఖ్యంగా చిరంజీవి గారు పోటీ చేసినప్పుడు మొన్న జోగయ్య గారిని అడిగాను నేను. జోగయ్య గారిని ఈ సందర్భంగా ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను. జోగయ్య గారి ఇంటర్వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది. సో సంచలన విషయాలు ఆయన వెల్లడించారు. ఆయనతో ఇప్పటి వరకు ఏ ఛానల్ కూడా ఇంటర్వ్యూ తీసుకోలేదు ఆయనతోటి, అంటే తీసుకునే అవకాశం ఆయన ఇవ్వలేదు. మనం kiran tv నిజాయితీగా ఒక మంచి ప్రభుత్వం కోసం ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మనకు ఆయన అవకాశం ఇచ్చారు. అయితే సార్ నేనంటుంది, ఆయన ఒక అంశాన్ని కూడా చెప్పారు. గతంలో శెట్టి బలిజలు అంటే చిరంజీవి కులముద్ర వేసేసి మిగతా కులాలు ఆయన దగ్గరికి ఆయన ఓటేయటానికి సంకోచించడం వల్లనే గతంలో ఓటమి ఎదురైంది అని అన్నారు. ఈసారి అట్లాంటి స్థితి మారిందా?
డెఫినెట్గా కిరణ్ గారు మీరు చెప్పినట్టుగా ఇక్కడ శెట్టిబలిజలు కావచ్చు, కొప్పులు వెలమ, తర్వాత బీసీలు, అనేక సామాజిక వర్గాలు, మత్స్యకారులు, అనేక మంది డిసైడ్ ఫ్యాక్టర్ వాళ్ళే ఉంటారు. అంటే సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ కాపులు ఉంటారు, కాపులు, తెలగలు, రాయలసీమలో వచ్చి బలిజలు.
మత్స్యకారులు కూడా చాలా మంది ఉన్నారు కదా.
వీళ్ళతో పాటు మొదటిని కూడా ఐడెంటిఫై చేశాడు. ఎక్కడ వాళ్ళ అన్నగారు పోటీ చేసినప్పుడు ఇక్కడ ఓడిపోయారు, లేదా భీమవరంలో తను పోటీ చేసినప్పుడు ఎందుకు ఓడిపోయారు అనేది తను రీసెర్చ్ చేసుకున్నాడు. చేసుకునే క్రమంలో ఈ కులాలని ఏదైతే 89% సప్రెస్డ్ గ్రూప్స్ ఉన్నారో వాళ్ళందరినీ కలయిక చేయడానికి ఒక సహపంక్తి భోజనాలు, ఒకరి ఫ్యామిలీని ఒకరు పలకరించుకోవటం, ఇది పెద్దన్న పాత్ర పోషించమనే దానికి ఆ దారిలో వెళ్ళేదానికి మంచి రిజల్ట్ కనపడుతుంది. ఒకవైపు స్నేహభావం, ఎటువంటి అరమరికలు లేకపోవటం, ఎందుకు మనకు రావాల్సిన వాటా రావట్లేదని వాళ్ళలో ఒక ఆలోచన బయలుదేరింది. అంబేద్కర్ భావజాలం అంటే ఈ యొక్క అధికారంలో అందరూ షేర్ చేసుకోవాలనేది. ఆ దిశగా మీరన్నట్టు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో 100% pawan kalyan గారు సక్సెస్ అయ్యారని చెప్పి మనం అనుకోవాలి.
అంటే నేను 2-3 చోట్లకి వెళ్ళినప్పుడు ఆ హోటళ్ళ దగ్గర అక్కడ మాట్లాడడం జరిగింది. ఈ కాపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన వాళ్ళు సంబోధిస్తూ ఈయన మీకేం కావాలి అంటే మా అల్లుడే కదా, మా బామ్మర్ది, లేకపోతే మా అన్న కొడుకే అయినా ఇట్లా అంటున్నారు. నేను అడిగాను వాళ్ళని, అంటే మీకు రిలేషన్ ఏమైనా ఉందా అని అడిగాను. అడిగితే రిలేషన్ ఏం కాదండి, వాళ్ళు శెట్టి బలిజలు, వీళ్ళు కాపులు, కానీ రిలేషన్ లేదు కానీ బట్ ఊర్లో అట్లా అంత బంధంతో పిలుచుకుంటారా అని చెప్పారు. సో pawan kalyan గారు మొదట్లో కులాలను కలిపే ఆలోచన విధానం అనగానే నేను ఎందుకని లోతుల్లోకి వెళ్తే నాకు తెలిసింది ఏంటంటే కాపులకి ఇతర వర్గాలకు ఉన్న ఒక చిన్న చిన్న గొడవలు కావచ్చు, ఒక మనస్పర్ధలు కావచ్చు, అవన్నిటిని pawan kalyan ఈసారి తొలగించే ప్రయత్నం గణనీయంగా చేసినట్టు కనపడుతుంది.
ఒక లేయర్
అగ్నికుల క్షత్రియులు కావచ్చు, తర్వాత శెట్టి బలిజలు కావచ్చు, వీళ్ళందరూ కూడా. సో వాళ్ళందరూ ఈసారి కలిసి వచ్చే అవకాశం కనపడుతుంది.
డెఫినెట్గా రావాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఉన్నదండి. ఇప్పుడు ఎప్పుడు ఒకళ్ళు ఆయన పోతే ఈయన, ఆయన పోతే ఆయన కాదు. మిగతా సప్రెస్డ్ గ్రూప్స్, రాజ్యాధికారంగా దూరంగా ఉన్న వర్గాలన్నీ వస్తేనే అది రాజ్యాంగంలో మంచి జరిగినట్టు, అంటే ఆ ఫలాలు అందరికీ అందుతాయి.
ఓకే ఓకే.
దాంట్లో భాగంగా ఆయన చేస్తున్న బృహత్ కార్యక్రమం అనేది
ఇది ఇప్పుడు సత్ఫలితాలు ఇచ్చి, అంటే ఆయన ఏం చెప్తే ఒకవైపు ఏమో రెండు కోణాలు కనపడ్డాయి సార్ నాకు. ఒకటేమో ఆయన ఏం చెప్తే అదే చేస్తాం ఈసారి, కానీ కాపులు డిసైడ్ అవ్వడము. సో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కూడా కలుపుకుపోవటం, ఈసారి ఆయన కంటే గొప్పోడు ఎవరున్నారు, మంచోడు ఎవరున్నారు, అంత ఆయన నిజాయితీ పరుడు, ఆయనకు ఒకసారన్నా మనం ఇవ్వాలి కదా అవకాశం అని అనుకోవడం అనేది నాకు కనపడింది. సో ఇది ఒక అంటే రాష్ట్ర రాజకీయాల్ని మార్చబోయే ఒక భావనని మనం భావించవచ్చా?
డెఫినెట్గా అండి. ఎందుకంటే pawan kalyan గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళు, ఇక్కడే పుట్టారు. ఈ గోదావరి జిల్లాల ప్రజలకు వాళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లెక్క. ఆ రోజు చిరంజీవి గారు ఒక మంచి ప్రయత్నం చేశాడు, 18 మంది ఎమ్మెల్యేలు సాధించారు. కానీ ఆయన రాజకీయాలు ఎమ్మడలేకపోయారు. కానీ నేను అనుకున్నది నేను సాధించలేకపోయినా నా తమ్ముడు సాధిస్తాడు, ఆ పీఠం మీద కూర్చుంటారని చాలా సందర్భాలు అన్నాడు. అంటే పవన్ కళ్యాణ్కి ఆ కసి ఉంది, ఆ డెడికేషను, ఆ డిటర్మినేషను, ఓర్పు, నేర్పు, ఆ చేర్పు ఉన్నది. కాబట్టి ఈ రోజున మనం ఎప్పుడు కూడా ఈ వ్యక్తి ఎందుకు రాజకీయాల్లో అంటే నీతివంతమైన అవినీతి మరకంటని ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే అది ఒక pawan kalyan వల్లే సాధ్యం.
Yes. Okay. Right.
కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నా మీలాంటి ఛానళ్ళు ముందుకొచ్చి సమాజం కోసం, సమాజంలో అభ్యున్నతి కోసం, పేద ప్రజల కోసం, కొత్త ప్రభుత్వం రావాలన్న ఆకాంక్ష కోసం మీరు చేస్తున్న ప్రయత్నం Appreciate చేయాల్సిన విషయమే.
Right. Right. Right.
చూద్దాం మరి. అంటే డెఫినెట్గా ఆయన అనుకున్నారు, కసితో ఉన్నాడు గోదావరి జిల్లాలో. chandrababu naidu గారికి కూడా తెలుసు ఈ గోదావరి జిల్లాల్లో pawan kalyan స్టామినా అయింది, ఎవరు డిసైడ్ చేస్తారు గెలుపోవటం. ఇక్కడ గెలుపును బట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏ కొత్తది ఏర్పడింది అనేది గోదావరి జిల్లా ప్రజల చేతిలోనే ఉంది.
Right sir, thank you very much sir Chandra Srinivas గారు.
Thank you అండి.
మరొకసారి మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. మొత్తం మీద అయితే డెఫినెట్గా గతానికి భిన్నంగా ఈసారి పల్స్ మారింది.
Thank you.
ఒకటేమో ఆయన ఏం చెప్తే అదే చేద్దాం, అంటే pawan kalyan గారు ఏం చెప్తే అది చేద్దాం, ఊరికే మనము వాళ్ళతో పొత్తులు ఎందుకు పెట్టుకున్నారు, వీళ్ళతో పొత్తులు ఎందుకు పెట్టుకున్నారు, సీట్లన్నీ, ఓట్లన్నీ, ముఖ్యమంత్రి, ఇవన్నీ పక్కన పెట్టి ఈసారికి ఆయన వేసేద్దాం అని డిసైడ్ అయినట్టుగా కనపడుతుంది స్పష్టంగా. రెండోది, ఇంతకుముందు pawan kalyan మన చంద్ర శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా శెట్టి బలిజలు అయితేనేమి, ఇతర కులాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చే ఒక సహృద్భావ వాతావరణం ఇక్కడ కనబడుతుంది. చూద్దాం ఇది ఎంతవరకు రాష్ట్ర రాజకీయ భవితవ్యాన్ని మారుస్తుంది.